Welcome to seven news Telugu.
అద్భుత బాలయేసు మహోత్సవాలు కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ జ్యోతినగర్లో విజయవాడ పీఠం వారి ఆధ్వర్యంలో అద్భుత బాలయేసు మహోత్సవాలు ఘనంగా ప్రారంభించబడ్డాయి. జనవరి ఇరవై రెండవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నవదిన జపములు మరియు దివ్య బలి పూజ జరుగును. పూజ అనంతరం పాటలు, డ్యాన్స్ పోటీలు ఆయా గ్రామాల వారికి జరపబడును. ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి బాలయేసు స్వరూపంతో పెరికిడు ఇంద్రానగర్ గట్టు వరకు ఊరేగింపు, అనంతరం కొండపర్ల జయరాజుతో దివ్య బలి పూజ. ఒకటవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు బాలయేసు స్వరూపంతో ఇంద్రానగర్, అప్పన్నవీడు గ్రామాల్లో ఊరేగింపు, తెలగతోటి జోసెఫ్ రాజారావుతో జపమాల. రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పెరికిడు సహాయ మాతా మందిరం నుండి హనుమాన్ జంక్షన్ పురవీధుల్లో అద్భుత దివ్య బాలయేసు స్వరూపంతో గొప్ప ఊరేగింపు, మెన్స్లోర్ పశ్చిమాల బాలాతో దివ్యబలి పూజ. ముప్పై ఒకటవ తేదీ నుండి రెండో తేదీ ప్రతిరోజు దివ్య పూజ అనంతరం ప్రేమ విందు కలదు. ఒకటో తేదీ నాడు రాత్రి పది గంటలకు యాసేపు చరిత్ర, జోజీ బ్రదర్స్, మేరీమాత బుర్రకథ. రెండవ తేదీ యేసుప్రభు గుమ్మడి జయరాజు కుమారుడు జీవన్ కుమార్ చే గొప్ప బైబిల్ నాటకం. అనంతరం పిరికిడు లారీ వర్కర్స్ మరియు ఓనర్స్ ఆధ్వర్యంలో భారీ బాణసంచా కార్యక్రమం జరగబడును. ఈ మూడు రోజులు అద్భుత దివ్య బాలయేసు మహోత్సవాలు విచ్చేసి గ్రామ ప్రజలు మేరీమాత బాలయేసు ఆశీస్సులు పొందాలని, శ్రేయోభిలాషి చేబ్రోలు జోసఫ్ తంబి ఈచరాన గురువు పొందాలని కోరుచున్నారు.